Hi friends, welcome to my channel Raji vlogs. Good morning అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rajyalakshmiని. నేను బాగున్నానండి. ఈరోజు నేను ఏమేమి మొక్కలు వేస్తున్నాను మీకు చూపిస్తాను. ఇక్కడ వేరే ఊరు వెళ్ళానండి. అక్కడ కొన్ని రకాల మందారాలు నా దగ్గర లేని ఒక రెండు రకాలను, ఇంకా మల్లెలు, ఏం మల్లెలు అంటే అవి సెంటు మల్లె, అవి కొమ్మలే. సెంటు మల్లె ఏమో చెట్లు, మందారాలు కొమ్మలు. ఇంకొకటేమో పసుపు పచ్చ కలర్లో పెద్ద పెద్ద పుష్పాలు వస్తాయండి. మన ఈ సన్ఫ్లవరు ఫ్లవరు లాగా ఉంటుంది. అది ఒకటి తీసుకొచ్చాను. ఇంకైతే మొత్తం అయితే నాటేస్తున్నాను చూడండి. ఇగో ఇవేమో పత్తి పత్తి చెట్టు ఆకుల్లాగా ఉంటాయి. వీటికి ఏర్లు అయితే ఉన్నాయి. ఇవి సెంటు మల్లెలు అయితే అసలు ఎంత ఎంత గుత్తులు పూస్తాయండి, తెల్లగా ఉంటాయి. అడుగు వైపునేమో రెడ్ కలర్లో, అదేం కలర్ అంటే మామిడి చిగురు కలర్లో ఉంటుంది అడుగు పక్క పువ్వుకి. చిన్ని చిన్ని కాడలే, కాడలు అయితే అస్సలు ఉండవు, కట్టలేమన్నమాట మనం. ఒక్కొక్క పువ్వు కూడా పెట్టుకోవడానికి తలలో ఉండదు. ఇంకా ఏదన్నా పిన్నీస్ గుచ్చి ఏమన్నా ట్రై చేస్తే తప్పితే స్మెల్ అయితే భలే ఉంటుందండి. తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటే పట్టుకొచ్చాను. ఆమె చాలా ఇచ్చింది. మీకు చాలా వస్తుంటాయమ్మా అవే పూలు, ఏరు ద్వారాగా చాలా మొక్కలు వస్తాయి. వాళ్ళ ఇంట్లో చాలా మొక్కలు ఉంటే నాకు ఇచ్చింది. అదిగోండి ఎంత కష్టమో గుంత తవ్వాలంటే, ఎందుకంటే బిగుసుకుపోయింది నేలంతా వర్షాలు లేక. ఇంకా అది తవ్వటం చాలా కష్టమైపోయింది నాకైతే. అయినా కానీ ఇష్టంగా వేసుకుంటా కాబట్టి మొక్కల్ని కష్టమైనా కానీ నేను చేసుకుంటున్నాను చూడండి. ఇంక అట్లా తవ్వుకొని ఇంకా మూడు రకాలైతే ఉన్నాయి. అసలు ఈ పూలు నేను ఎప్పుడో యూట్యూబ్లోనే చూసే, ఎవరో ఒక అమ్మాయి పెట్టింది యూట్యూబ్లో పూలు కొయ్యటం, వాటిని మళ్ళీ తను గుచ్చిందో కట్టిందో అర్థం కాలేదు, కట్టినట్టే అనిపించింది నాకు. కానీ ఇక్కడ చూస్తేనేమో చిన్న చిన్ని కాడలే, కట్టాది కాదు మాలకి. చాలా బాగున్నాయి. అప్పుడే అనుకున్నా, అబ్బాయి ఎక్కడుంటాయో ఈ పూలు, ఎక్కడ మార్కెట్లో కనపడలేదు మొక్కలు అని. సడన్గా మనసులో అలా అనుకున్నాను లేదో కొన్ని రోజులకి అలా దొరికేసింది అనమాట. చాలా అదృష్టం అనిపించింది నాకు, నాకే అలా తెచ్చుకున్నాను. అదండి అన్నీ ఒక దాంట్లోనే పెట్టా ఇంకా, ఎందుకంటే ఊరు వెళ్ళాలి కానీ కానీ అని రెడీ చేస్త త్వరపడుతుంటే ఇంట్లో ఈయన, నేనైతే అంత ఫాస్ట్గా చూద్దాంలే తర్వాత ఒక్కటన్నా బతికితే బాగుండు అన్నట్లు వేసాను అనమాట. ఇంకా ఈ మొక్కలు అయితే అయిపోయినాయి. ఇంకా ఏం తెచ్చానంటే అవేనండి ఎల్లో కలర్లో వస్తాయి. అవైతే కొమ్మలే, కాడలే బతుకుతాయి. ఇంకొక రెండు రకాల మందార కొమ్మలు. ఏదన్నా చూశానంటే కొమ్మలు కొత్త రకం మందారాలు కానీ ఏవైనా నా దగ్గర లేవు అనుకుంటే వాటిని తప్పకుండా సాధించి తీసుకొచ్చుకుంటానన్నమాట. అట్లాగా తెచ్చా. ఏంటి అంటే మందారమే ముద్ద మందారం ఎల్లో, బాగా ముద్దగా వస్తుంది అనమాట ఎల్లో కలర్ మందారం. అవి ఒకటి తీసుకొచ్చా. ఇంకో కలర్ ఏం తెచ్చానంటే మందారమే, అది అదేదో పింక్ అన్నారనమాట, అది ముద్దే, ముద్ద పింకు. ఈ రెండు కూడా తీసుకొచ్చాను, వేస్తాను. ఇంకా ఇదండి నా మొక్కల పిచ్చి, నా ప్రపంచం మొక్కలే మొక్కలు అన్నట్టుంటానని ఇంట్లో కూడా మొక్కల పిచ్చి అని పేరు అయితే పెట్టేశారు. మరంతే కదా, ఎక్కడ చిక్కితే అక్కడ, ఎక్కడ చిక్కితే అక్కడ తీసుకొస్తుంటా, వేస్తుంటా. కొన్ని ఉంటుంటాయి, కొన్ని పోతుంటాయి. అయినా కానీ నా ఇదేమంటారు, నా మొక్కల్ని తీసుకొచ్చి సంరక్షించే కార్యక్రమం మాత్రం ఆగేదే లేదు, తగ్గేదే లేదనమాట. నేను అలా తీసుకొచ్చేస్తుంటాను. ఇదిగోండి ఇప్పుడు సెంటు మల్లెలు వేయటం అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో రకం మందార వేస్తున్నాను అనమాట. తవ్వటం అయితే అంత మామూలుగా లేదు, తవ్వటం ఈజీగా లేదు, చాలా కష్టంగా ఉంది తవ్వటం. అవును, ఏం చేస్తా, అయినా కానీ వేసేస్తున్నాను. చూసారుగా ఎంత టైం పట్టిందో. అది కాక గడ్డ పొలుగు కూడా బలంగా లేదు, తేలికగా ఉంది. ఇదేదో అలా బలంగా చిన్న గడ్డపార మా తాతయ్య తీసుకొచ్చింది, అది పోయింది చిన్నది. ఇది మళ్ళీ తెప్పించుకున్నా, ఇది కొంచెం తేలిగ్గా ఉంది, అందుకని కొంచెం తవ్వటం కష్టం అనమాట. ఆయుధం బాగుండాలి కదా మనకి ఏదన్నా పని చేయాలంటే, అందుకే అంత టైం పట్టింది. అయినా కానీ ఇసుకు లేకుండా పట్టు వదలని విక్రమార్కుల్లాగా నా పని అయితే నేను చేస్తున్నాను. చూద్దాం, బతికించుకుందాం. మాకైతే ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఉదయం కాస్త చలిగా ఉంది కానీ ఆ తర్వాత ఎండలు మామూలుగా దిగట్లేదనమాట. ఈసారి మళ్ళీ ఎవరన్నా ఉంటే తెప్పించుకుందాం ఒకవేళ బతకపోతే. నాకైతే మందారాల కన్నా, ఎందుకంటే ఇంట్లో మందారాలు చాలా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడు సెంటు మల్లెను ఆ ఎల్లో కలర్ అవి బతకాలని బలంగా అనుకుంటున్నా. మందారాలు కూడా బతకాలి, ఎందుకంటే అవి వేరే కలర్స్ కాబట్టి. ఇంకట్లా అయితే పెట్టేశాను. ఇంకొకటి ఇంకా ఒక మందారం ఉంది, అది ఎక్కడేద్దాం చూద్దాం.
గోలు.
వాటర్ కాసిన పోసి వేస్తున్నా, వాటర్ మాత్రం పొయ్యాలి తప్పనిసరిగా.
శుక్రవారం.
చూస్తున్నారుగా చూస్తున్నారుగా నా కష్టానికన్నా ప్రతిఫలంగా బతకాలని మీరు కూడా బలంగా కోరుకోండి అన్ని మొక్కలు.
శుక్రవారం.
నేనైతే అంతే కోరుకుంటున్నా, బలంగా బతికితే బాగుండు అని. ఇంకొక మొక్క వేద్దాము. ఈ లోపల కొంచెం వాటర్ తీసుకొచ్చుకుంటాం, వాటర్ లేవు, వాటర్ పట్టుకొద్దాం.
శుక్రవారం.
ఇంకా మొక్కలు ఉన్నాయి. ఇంకా ఇంకా అదే ఎల్లో కలరు సన్ఫ్లవర్ లాగా పూస్తాయి అన్నానే. పెద్ద పెద్ద పూలు మొక్కలు కూడా పెద్దవి అయితే అంట, ఈ ప్లేస్ అంతా ఆక్రమిస్తాయి అంట. అట్లాగా ఏమో గుచ్చుతున్నా అనమాట, అసలు తవ్వడానికి రావట్లా. ఇంకా అందుకని కలుగుల్లాగా ఉన్నాయి, బద్దల బద్దలుగా నెర్రలు ఇచ్చి ఉన్నాయి. ఆ బద్దల్లోకి ఈ గట్టి కొమ్మలు గుంచేస్తా. అవిగోండి. ఇంకా ఈ కొమ్మలను అయితే ఇంకా తవ్వలేకపోతున్నా, అసలు రావట్లేదు తవ్వటానికి, ట్రై చేస్తున్నా చూడండి. కర్ర పుల్లలు అన్నీ అడ్డం వచ్చాయి. పక్కన చిలకముక్కు చెట్లు ఉన్నాయి చాలా, అవి కూడా ఇంకా వాటి పని కూడా అయిపోవచ్చింది. ఇంకా సమ్మర్లో కొంచెం గోగులు లేకపోతే తోటకూర, పాలకూర ఇలాంటివి చల్లుకోవచ్చులే. అదిగోండి పాలకూర మొన్న కోసే కదా, మళ్ళీ చూడండి గొబురులాగా ఎలా వస్తుందో. ఇంకా ఇక్కడ పురుగులు అయ్యే పడుతుంటాయి పోతుంటాయి. మరి ఇంకేం చేసాను, అవి పట్టినప్పుడు అవి తినేస్తాయి, అవి పట్టినప్పుడు మేము తినేస్తాం అన్నమాట. పాలకూర ఏదైనా అంతే, తోటకూర అయినా అంతే. గోంగూరకైతే అంత పెద్దగా పురుగు వచ్చిన దాఖలాలు లేవు ఎప్పుడు. అవి మొండిగా ఎన్నో ఏళ్ల నుంచి బతుకుతున్నాయి అన్నమాట ఇంట్లో. అవే పట్టడం, అవే మొలవటం, అవి గింజలు రాలటం, మళ్ళీ అవి మొక్కలు ఇవ్వటం అలా అన్నమాట. అట్లా ఉంది నా ప్రయాణం, మొక్కల ప్రయాణం. ఈ మొక్కల ప్రపంచంలో పడితే ఇంకేమి గుర్తురావు. ఊరికి వెళ్ళటానికి రెడీగా రెడీగా అని అరుస్తా పోతున్నారు. ఇంకట్లా గుచ్చాను అనమాట, మీకు కనిపించట్లేదు కానీ ఎల్లో కలరు చెట్టు గుచ్చా. ఇది వీడియో తీసి యాక్చువల్లీ చాలా రోజులైంది, నాకు తీరలేదు. ఈరోజు మార్నింగ్ మార్నింగే ఇంకట్లాగా చేస్తున్నాను అనమాట. మీకు కూడా మొక్కలంటే ఎంత ఇష్టము, మీరు కూడా ఇలాగే వేస్తారా, ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకొచ్చి నాకు అయితే కామెంట్లో పెట్టండి. నేనైతే మాత్రం ఇంతే, నేనైతే ఇంతే. ఇంకొక మందారం కలర్ ఉంది, అది ఒక్కటి కూడా వేసేద్దాము. అది ఎక్కడ వేయాలా అబ్బా అని అయితే ఆలోచిస్తున్నా. ఇంకా వేరే మందార చెట్లోనే పెడదాము అని అందులో పెడుతున్నా. ఓకేనా? అది చూడండి అలా పెడుతున్నా. అది తవ్వాల్సిందే, ఏదైనా తవ్వకుండా మాత్రం లేదు. ఇగో ఇక్కడ మొద్దులు మటుకు ఈ గుచ్చేసా, తవ్వకుండా గుచ్చా. చాలా కదా వేయటం, అందుకని లేట్ అయితే అవుతుందిలే మరి. అమ్మయ్య నడుము కూడా నొప్పి వస్తుంది. మరి ఎంతసేపు, చాలాసేపు కదా. ఇంక ఇవి అయితే ఈజీగానే అయిపోతాయిలే, ఎందుకంటే వీటికి అక్కడ మొక్కలకి నీళ్లు పెట్టి తడిగా ఉంది, అందుకని ఫాస్ట్గా అయిపోతుంది ఇది. ఇంకెన్ని ఇంక అయిపోయినాయి అన్నీ అయితే వేసేసాను ఆల్మోస్ట్. అన్ని మొక్కలు ఇక్కడే ఉన్నాయి, అవే కలిసిమెలిసి వసుదైక కుటుంబంలాగా ఏమంటారు అన్నీ అవును, అవి ఫ్రెండ్షిప్ చేసుకుంటా ఒకదానికొకటి కబుర్లు చెప్పుకుంటా మన మనుషుల్లాగే అవి కూడా మంచిగా బతికేస్తాయిలే అని ఒకే చోట వేస్తున్నా. ప్లేస్ అయితే మరి ఇంకా లేదు, అన్నీ నీడైపోయిందనమాట చెట్ల కింద. ఇక్కడ కొంచెం ఖాళీగా అనిపించి ఇంక ఇక్కడ వేస్తున్నా. ఇంకొకటి ఉంది, ఆ ఒకటి కూడా వేసేద్దాము. ఇంకా అయిపోయింది, అన్నీ వేసేసా. అవి నీళ్ళు పోస్తున్నా ఇంకా మొక్కలకి. ఈ వీడియో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయిపోయినాయిలే కానీ అయినా కానీ నిన్ననే కదా, అందుకని అందరికీ చెప్తున్నాను. Thank you అండి. ఈ వీడియోని మీరు అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను. మొక్కలు అదిగోండి ఇంకా అయిపోయింది వేయటం. బాయ్ అండి, అందరికీ కూడా శుభోదయం.